Ramarajyam TV ప్రేక్షకులకు స్వాగతం. హిందువులకు శ్రీమద్ రామాయణం అతి పవిత్రమైన ఇతిహాసం. నాయకుడికి ఉండవలసిన లక్షణాలు, నైపుణ్యాల గురించి విశదంగా వివరించిన మహాకావ్యం. వ్యక్తిపరమైన ధర్మం, కుటుంబ సభ్యుడిగా ఆచరించవలసిన ధర్మం, సంఘం పట్ల అనుసరించాల్సిన ధర్మాన్ని వివరించిన పవిత్ర గ్రంథం. ఇప్పటి వరకు పొడిచేటి విజయలక్ష్మి గారిచే రామాయణ ఇతిహాసాలు అనే కార్యక్రమం చూశారు కదా. మీకు ఇంకా ఆసక్తి కలిగించే విధంగా త్వరలో 2-3 రోజుల్లో పిల్లలు, పెద్దలు అందరూ ఆదరించే విధంగా Sampurna ramayanam మీ ముందుకొస్తోంది, మీ రామరాజ్యం టీవీలో.